మధు విషయంలో తన తప్పు తెలుసుకుని క్షమాపణ చెప్పిన వసంత షాక్లో లోహిత. ఇక మధు అయితే మ్యాడీని నాగవల్లిని ఒకటి చెయ్యాలనైతే నిర్ణయించుకుంటుంది. ఇక నాగవల్లి దగ్గరికి అయితే వస్తుంది మధు. మధుని చూసి నాగవల్లి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు? నువ్వు ఇంటి లోపల అడుగు పెట్టే అర్హత కూడా నీకు లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ అనంగానే, నేను ఇక్కడ ఉండడానికి రాలేదు మేడం, వెళ్ళిపోతాను, కానీ నేను చెప్పేది ఒక్కసారి వినండి. నేను మిమ్మల్ని మ్యాడీని ఒకటి చేయడానికే వచ్చాను. మీకోసం మ్యాడీ ఎంతగా తప్పించిపోతున్నాడో తెలుసుకోండి. మ్యాడీ ఇక్కడికి రావాలి అంటే లోహిత వరుణ్ణి కూడా మీరు రానివ్వాలి. అప్పుడే కదా మీరు మ్యాడీ కలిసి ఉండగలరు. నా మాట అర్థం చేసుకోండి. జరిగిందేదో జరిగిపోయింది అంటూ అనంగానే, ఏంటే జరిగిపోయేది? చేసిన అన్యాయం చాలదని నువ్వు మళ్ళీ ఇలా ఎందుకొచ్చావు? నువ్వు చేసిన తప్పు చాల్లేదా? మమ్మల్ని విడదీసి పాపం మూటగట్టుకున్నది చాల్లేదా? నువ్వు ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరుతావు. నాకు ఇంత ద్రోహం చేసిన నిన్ను ఆ దేవుడు వదిలిపెట్టడు అంటూ అనంగానే అప్పుడే ఇక మధు అయితే, ఆ దేవుడు నాకు ఏ శిక్ష వేసినా భరిస్తాను మేడం, మీరు ఇక్కడ ఇలా బాధపడడం, మ్యాడీ అక్కడ బాధపడడం నేను సహించలేకపోతున్నాను. మీరు దయచేసి వాళ్ళని క్షమించి లోపలికి రానివ్వండి అంటూ అనంగానే అప్పుడే ఇక దేవ అయితే అడుగుతూ ఉంటాడు, మేము క్షమించి లోపలికి ఎలా రాణిస్తాము అనుకున్నావు? మా పరువు తీసేశావు. నువ్వు పెళ్లి చేసి ఉండకపోతే వాడు ఇంట్లోంచి వెళ్ళేవాడే కాదు అంటూ అనంగానే, ఇంట్లోంచి వెళ్ళకపోయినా వరుణ్ చనిపోవాలని నిర్ణయించుకున్నాడు. వరుణ్ ప్రాణాలతో ఉన్నాడు అంటే లోహితతో పెళ్లి జరిగింది కాబట్టి. అయినా ఇవన్నీ పక్కన పెట్టండి మేడం, మీకోసం మ్యాడీ ఎంతగా బాధపడుతున్నాడో ఒక్కసారి చూడండి అంటూ తను తీసిన వీడియో అయితే ఇక నాగవల్లికైతే చూపిస్తుంది మధు. ఇక ఆ వీడియోలో అయితే మ్యాడీ బాధపడుతూ ఉంటాడు. మమ్మీ నన్ను ప్రాణంగా పెంచింది, నేనే తన సర్వస్వంగా నన్ను చూసుకుంది. అలాంటి మమ్మీని బాధ పెడుతున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. కానీ ఏం చెయ్యను, బావా లోహిత బాధ్యత తీసుకున్నాను కాబట్టి వాళ్ళని వదిలేసి మమ్మీ దగ్గరికి వెళ్ళలేను. లేకపోతే మమ్మీ లేకుండా నేను ఉండలేకపోతున్నాను మధు. మమ్మీ అంటే నాకు ప్రాణం. ఇంత శిక్ష భరించవలసిందేనేమో, ఆ దేవుడు నాకు ఎందుకో మమ్మీని దూరం చేశాడు అంటూ మ్యాడీ అయితే బాధపడుతున్న వీడియోని చూపించంగానే నాగవల్లి చాలా కుప్పకూలిపోతుంది. ఇక అప్పుడే మధు అయితే మీరు బాధపడకండి మేడం, మ్యాడీని ఇంటికి తీసుకువచ్చాను, బయటే ఉన్నాడు, నేను లోపలికి తీసుకువస్తాను అంటూ ఇక మధు అయితే లోపలికి తీసుకువస్తుంది మ్యాడీని. ఇక లోహిత వరుణ్ కూడా ఫోన్ చేసి చెప్పడంతో వాళ్ళు కూడా వస్తారు. ఇంతలో ఇక వాళ్ళ ఇంటికి రాగానే మ్యాడీని నాగవల్లి అయితే దగ్గరికి తీసుకుని ఎంతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా చూసిన వసంత్ అయితే నీ విషయంలో నేను చాలా అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించమ్మా, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, ఈరోజు నీ కారణంగానే మళ్ళీ మా కుటుంబం ఇలా ఆనందంగా ఉంది అంటూ ఇక వసంత్ అయితే మధుకి క్షమాపణ చెప్తుంది. ఇదంతా చూసిన లోహిత అయితే షాక్లో ఉండిపోతుంది. నేను ఒకటి అనుకుంటే ఇక్కడ ఒకటి జరుగుతుంది అంటూ ఇక లోహిత అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి.